హాయ్ అండి, ఈరోజు మీకోసం ఒక కథ. ఉదయం ఏడు గంటలు అవుతుంది. అప్పుడే వాకింగ్కి వెళ్ళి వచ్చి వరండాలో పడి ఉన్న న్యూస్ పేపర్ తీసుకొని ఇంట్లోకి వచ్చి కుర్చీలో కూర్చున్నాను. నేను రావడం చూసి మా ఆవిడ కాఫీ కప్తో వచ్చింది. ఉదయం వాకింగ్కి వెళ్ళేటప్పుడు కాలకృత్యాలు తీర్చుకొని బ్రష్ చేసుకొని వెళ్ళడం అలవాటు. కాఫీ యాభై సంవత్సరాల నుండి ఉన్న అలవాటు. కాఫీ నా జీవితంలో ఎంతగా కలిసిపోయిందంటే కాఫీ తాగడం కోసమే ఎదురు చూసేటంత. మా ఆవిడ చేత కాఫీకి ఉన్న రుచే వేరు. ఉద్యోగ విరమణ అయిన తర్వాత స్వయంగా కాఫీ పెట్టుకుందాము అని ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా ఆమె చేతి కాఫీ రుచిలా లేక చివరకు ఆమె ముందు ఓటమిని ఒప్పుకొని కాఫీ పెట్టడం పూర్తి చే మా పూర్తిగా మానేశాను. బయట పని మనిషి నీళ్లు చల్లుతుంది. టీవీ ఎవరు వినకపోయినా వెంకటేశ్వర సుప్రభాతం వినిపిస్తుంది. ఏమండి, ఇప్పుడే మీకోసం శేఖర్ అన్నయ్య వచ్చి వెళ్ళాడండి అంది నా శ్రీమతి. ఇంత ఉదయాన్నే వాడు రావడం కొద్దిగా ఆశ్చర్యం అనిపించింది. ఏంటట, ఒక ఫోన్ చేసి వస్తే సరిపోయేది కదా. అన్నయ్య ఫోన్ చేశారట, మీరే తీయలేదు. రాత్రి సైలెంట్ లో పెట్టారు. ఉదయం వాకింగ్ కి ఫోన్ మర్చిపోయి వెళ్లారు. ఏదో ముఖ్యమైన విషయం అయి ఉంటుంది. మిమ్మల్ని పూజ అది అయిన తర్వాత వాళ్ళ ఇంటికి రమ్మన్నారు అంది. సరే సరే, వేడి నీళ్లు పెట్టావా అన్నాను. ఆ సిద్ధంగానే ఉన్నాయి అంది. పేపర్ని పక్కకు పెట్టి కాఫీ కాఫీ తాగి బాత్రూంకి వెళ్ళాను. స్నానం చేస్తుంటే ఒక్కసారి ఆలోచనలు శేఖర్ పైకి వెళ్ళాయి. ఇంత ఉదయమే శేఖర్ ఎందుకు వచ్చినట్లు? సున్నిత మనస్కుడు. ఇద్దరం చిన్నప్పటి నుండి స్నేహితులం. నేను గవర్నమెంట్ జాబ్ చేసి రిటైర్ అయ్యాను. వాడు గవర్నమెంట్ ఉద్యోగం నుండి వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని ఎవరితో స్నేహితులతో కలిసి వ్యాపారం పెట్టాడు. మొదట్లో బాగానే ఉన్నది. తర్వాత ఏమైందో కానీ నష్టాలు రావడం మొదలైంది. వాడి స్నేహితులు తప్పు తప్పించుకొని వ్యాపారం వదిలిపెట్టి ఎవరి దారిన వారు చూసుకున్నారు. శేఖర్ ఒక్కడే వ్యాపారంలో మిగిలిపోయాడు. వ్యాపారం కోసం చేసిన అప్పులు అన్ని వీడిపైన పడ్డాయి. అప్పటికి ఒకదాని తర్వాత ఒకటి తీర్చుకుంటూ వస్తున్నాడు. నాతో పాటు వాడికి చాలా మంది సలహాలు ఇచ్చారు. నీ పార్ట్నర్స్ లానే నువ్వు కూడా అప్పులు ఎగరవేయి అని. వాడు ఒప్పుకోలేదు. నన్ను నమ్మి కొంతమంది అప్పులు ఇచ్చారు. వాళ్ళను మోసం చేయడం కంటే చావడం నయము అని వాడి వాదన. నిజాయితీగా నిలబడి వ్యాపారం కంటిన్యూ చేస్తున్నాడు. ఇక నీ ఇష్టం అని అందరం వదిలేశాము. కష్టపడి కొంత కొంత తీర్చుతూ వస్తున్నాడు. వాడికి ఉన్న రెండు ఇల్లు స్థలాలు కూడా అమ్మి అప్పులు తీర్చాడు. గవర్నమెంట్ పెన్షన్ కొంత వస్తుంది. కష్టజీవి, నిజాయితీ పరుడు. ఈ కాలంలో ఉండవలసిన వాడు కాదు. ఇవి వాడి బిరుదులు. ఈలోపు స్నానం అయిపోయింది. నాకు ప్రతిరోజు ఉదయం పూజ కార్యక్రమాలు ఒక గంట చేయడం అలవాటు. అలాంటిది అరగంటలోనే పూజ ముగించుకొని శ్రీమతి ఇచ్చిన వేడివేడి ఇడ్లీలు తిని శేఖర్ ఇంటికి వెళ్ళాను. శేఖర్ అపార్ట్మెంట్ లో ఉంటున్నాడు. ఉద్యోగంలో ఉన్న ఉన్నప్పుడే ఆ అపార్ట్మెంట్ కొనుక్కున్నాడు. చివరకు వాడికి మిగిలింది ఆ ఆస్తి ఒక్కటే. శేఖర్ నా కోసం ఎదురు చూస్తున్నట్లున్నాడు. నేను రాగానే ఎదురొచ్చి ఇంట్లోకి తీసుకుని వెళ్ళాడు. ఏమైందిరా, ఉదయమే వచ్చావట అన్నాను. ఏమీ లేదు అన్నయ్య గారు, శేఖర్ భార్య కమల చెప్పబోతూ ఉంటే శేఖర్ అరచేతిని అడ్డంగా పెట్టి ఆపాడు. నేను చెబుతాను అన్నట్లు. నువ్వెళ్ళి కాఫీ తీసుకొని రా అన్నాను. కమల లోపలికి వెళ్ళింది.
పృథ్వీతో మాట్లాడానురా శేఖర్ అన్నాడు. పృథ్వీ శేఖర్ కొడుకు, అమెరికాలో ఉంటాడు. దేని గురించి అన్నాను నేను. అదేరా రెండు లక్షల అర్జెంట్ అవసరం వచ్చింది అని చెప్పాను కదా అన్నాడు. అవును చెప్పావు, గుర్తుకు వచ్చింది అన్నాను. మనము డబ్బులు ఇవ్వాల్సిన ఆవిడ కూతురు పెళ్లిరా, రెండు నెలల నుండి తిరుగుతుందిరా, పాపం అని పిలి పాపం అనిపించింది. అన్ని చోట్ల ప్రయత్నం చేశాను రా, ఎక్కడ దొరకడం లేదు. చివరికి పృథ్వీ సర్దుతాడేమో అని అడిగాను రా అన్నాడు. ఏమన్నాడు ఆసక్తిగా అడిగాను. వాడి దగ్గర లేవంట, ఇప్పటికే చాలా ఇచ్చాడంట, ఇంకా ఇవ్వను ఇవ్వనన్నాడు. అప్పుడే కమల కాఫీ కలుపుకొని వచ్చి సంభాషణ మధ్యలో వాడు అలా అనలేదు అన్నయ్య గారు, నా దగ్గర లేవు నాన్నగారు అన్నాడు. ఈ ఈయన గారే కన్న కొడుకుని పట్టుకుని నీ చదువుకు అంత ఖర్చు పెట్టాను, నిన్ను అమెరికా పంపడానికి ఇరవై ఐదు లక్షలు ఖర్చు అయింది అంటే వాడు నేను చాలా ఇచ్చాను నాన్నగారు అన్నాడు. శేఖర్ ఏదైతే ఏమిటి, అర్థం అదే కదా. నేను మా కుటుంబానికి మా నాన్నకు ఎంత చేశాను. కమల వాడు కూడా చేస్తాడులేండి, ఇంకెప్పుడు నేను చచ్చిన తర్వాతనా? అవేం మాటలండి, కల్పించుకోకపోతే ప్రవాహం ఆగేటట్లు లేదు. సరే శేఖర్, ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నావు? కమల ఈ ఇల్లు అమ్మేద్దాం అనుకుంటున్నాడన్నయ్యా. నేను ఒప్పుకోవడం లేదు, అన్నీ అమ్మేశాడు, ఉన్న ఇల్లు కూడా పోతే చెట్టు కింద ఉండాల్సి వస్తుంది అంది కమల గద్గద స్వరంతో అంటూ కళ్ళు తుడుచుకుని. రాత్రంతా ఆయన నిద్ర కూడా పోలేదు అన్నయ్య గారు, నేనే ఆయన బాధ చూడలేకపోతున్నాను అంది. మీ సలహా తీసుకుందామని ఉదయాన్నే మీ ఇంటికి వచ్చారు అంది కమల. ఏమి చెప్పాలి, కమల వాదన సబరుగానే ఉంది. ఉన్నావో ఇల్లు పోతే చెట్టు కింద ఉండాలి, డబ్బులు కట్టకపోతే శేఖర్ పరువు పోతుంది. నాకు ఏం చెప్పాలో బాధ బోధపడలేదు. మరికొంత గడువు ఆమెను అడగమని, ఈలోగా ఏదో ఒక పరిష్కారం దొరుకుతుంది కదా అని శేఖర్తో చెప్పి కొద్దిసేపు మాట్లాడి ఇంటికి వచ్చాను. కొడుకు కొడుకు అనుకుంటూ కానీ శేఖర్ ఇన్ని ఇబ్బందులతో ఉంటే పృథ్వీ డబ్బులు పంపడ పంపనన్నాడట అన్నాను నా శ్రీమతితో. అయ్యో పాపం, కొడుకు అలా చేయడం ఏంటండి? ఏం చేస్తాము, కలికాలం పిల్లల కోసం మనము పాకులాడుతుంటే కానీ పిల్లలకు తల్లిదండ్రుల మీద పైన అంత ప్రేమ ఉండటం లేదు అంతే నిష్ఠూరంగా. డబ్బు సర్దుబాటు చేయమంటే మనము అంతంత మాత్రమే కదా అన్నాను నా శ్రీమతితో. వారం గడిచిపోయింది. నా పనిలో పడిపోయాను. ఉదయాన్నే పిడుగు వార్త, రాత్రి నిద్రలోనే శేఖర్ చనిపోయాడు. నేను నా భార్య ఇద్దరము శేఖర్ ఇంటికి వెళ్ళాము. శేఖర్ భార్యను కలిసాము. ఎలా జరిగింది అడిగాను నేను. కమల రాత్రి మామూలుగానే భోజనం చేసి పడుకున్నారు. అన్నయ్య గారు ఉదయాన్నే ఆరు గంటలకు నిద్రలేస్తారు. ఏడు గంటలైనా లేవకపోయేసరికి వెళ్ళి లేపుదామని ప్రయత్నం చేశాను. దుఃఖంతో ఆమె మాట్లాడలేకపోయింది. నాకు తెలిసిన దాని ప్రకారం శేఖర్ బాగా ఒత్తిడికి గురై ఉంటాడు. టైంకు డబ్బులు అందలేదు, కొడుకు పంపలేదు అని చాలాసార్లు అని అనుకు అనుకున్నాడు.
డబ్బులు అప్పు ఇచ్చిన ఆమె గట్టిగా మాట్లాడి వెళ్ళిందట. ఆ బాధను భరించలేకపోయి ఉంటాడు అనుకున్నాను. ఏదైతే ఏమి కాని నిజాయితీగా సున్నితంగా ఉన్న దానికి ఫలితం చావు. శేఖర్ మరణము నన్ను బాగా కుంగతీసింది. సంవత్సరాల స్నేహం వాడితో సమయానికి ఆదుకోలేకపోయాను. కళ్ళు మూసినా తెరిచిన వాడే గుర్తుకు వస్తున్నాడు. రెండు రోజుల తర్వాత శేఖర్ కొడుకు అమెరికా నుండి వచ్చాడు. కార్యక్రమాలు అన్నీ చకచకా జరిగిపోయాయి. నేను కూడా పృథ్వీతో కలిసి అన్ని పనులు దగ్గర ఉండి చేయించాను. కానీ ఒక్క విషయం మాత్రం నా మనసును తొలచి వేస్తుంది. సందేహ వృత్తి కోసం ఎలాగైనా పృథ్వీని అడగాలని అనుకున్నాను. పదకొండవ రోజు శ్రాద్ధ కర్మలు పూర్తి అయ్యే వరకు వేచి ఉండి పన్నెండో రోజు పృథ్వీని అడిగాను. పృథ్వీ, ఒక చిన్న మాటరా, ఏమనుకోద్దు అన్నాను. అడగండి మామయ్య గారు అన్నాడు పృథ్వీ. నాన్న అడిగినప్పుడు రెండు లక్షలు పంపించి ఉంటే బాగుండేది కదరా అన్నాను. మామయ్య, కరోనా రాగానే మార్చిలో నేను మా కంపెనీ మమ్మల్ని అందరినీ ఫైట్ చేసి.